అజ్ఞానివి, ఒక ఉష్ట్రపక్షివి నువ్వు. ఏమనుకుంటున్నావు? నిన్న చెప్తున్నాడు ఆయన, తెలంగాణ కోసం అంటే ఈ మహానుభావుడు ప్రాణాలు ఇస్తాడంట. నువ్వు తీసిన ప్రాణాలు చాలు, నువ్వు తీసిన ప్రాణాలు చాలు. ఇప్పటికే ఎనిమిది వందల ముప్పై ఆరు మంది రైతులను పొట్టన పెట్టుకున్నాడు revanthreddy వచ్చిన తర్వాత. వంద మంది పైచిలకు ఆటో డ్రైవర్లను పొట్ట పెట్టుకున్నాడు. వంద మంది పైచిలకు గురుకులాల్లో పిల్లలను పొట్టన పెట్టుకున్నాడు. నలభై ఎనిమిది మంది నేతన్నలను ఉసురు పోసుకున్నావు ఇప్పటికే. నువ్వు తీసిన ప్రాణాలు చాలు. నువ్వు ఆనాడు తెలంగాణ వాదుల మీదకి, తెలంగాణ బిడ్డల మీదకి తుపాకీ తీసుకొని పోయి తెలంగాణ ఉద్యమాన్ని అవమానించింది ఎవరు మర్చిపోలేదు. ఇవాళ ఏదో పేమెంట్ కోటాలో అదృష్టం బాగుండి అడ్డిమారి గుడ్డి దెబ్బలో ముఖ్యమంత్రి అయినావు revanthreddy. నీ వాగుడు, నీ అల్పబుద్ధి ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, నీలాంటి వ్యక్తుల వికృతమైన మాటలతో kcr గారి స్థాయిని మీరు తగ్గించలేరు. మీరు ఎవరేమనుకున్నా సరే, నీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏమనుకున్నా సరే నువ్వు తగ్గించలేవు. ఇవాళ నదీ జలాల్లో తెలంగాణకు అన్యాయం జరిగింది దశాబ్దాల కంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, మాట్లాడుతూ అన్యాపదేశంగా చెప్పినాడు. అప్పుడెప్పుడో నిజాం బాగు చేసిపోతే ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ నాశనం చేసినారన్నాడు. తర్వాత వచ్చింది ఎవరు? అరవై ఐదేళ్ళు కాంగ్రెస్, పదిహేడేళ్ళు నీ పాత బాసు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నడిచిన టీడీపీ ప్రభుత్వమే కదా. కాంగ్రెస్ టీడీపీ కదా దొందు దొందే అన్నట్టు ఈ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు దాకా నిరాటంకంగా పరిపాలించింది. మరి నిన్న మీరు ఏ నిందారోపణలు అయితే చేశారో ఖచ్చితంగా దాని బాధ్యత, దాని యొక్క ద్రోహం ఏదైతే జరిగిందో తెలంగాణకు, దానికి పరిపూర్ణమైన బాధ్యత కాంగ్రెస్ పార్టీ వహించాలని చెబుతూ.